హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండు ఫార్మా కంపెనీల్లో జాబ్ వేకెన్సీలు అయితే ఓపెనింగ్ అయ్యాయి. ఎక్కడంటే మన సంగారెడ్డి ఇంకా జాహీరాబాద్ లొకేషన్లో. దీనికి సంబంధించిన వీడియో చేస్తున్నాను. ఈ సంగారెడ్డి జాహీరాబాద్ లొకేషన్లో జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వీడియో చూడండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కంపెనీ పేరు వచ్చేసి కోవలెంట్ ల్యాబొరేటరీస్. ఈ కంపెనీలో ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్స్ వచ్చేసి క్వాలిటీ అష్యూరెన్స్ క్యూఏ డిపార్ట్మెంట్లో ఇక్కడ ఇచ్చారు చూడండి. ఫ్రెషర్స్కి ఎలాంటి ఇది లేదు అవకాశము, ఓన్లీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంది. Zero to four years experience ఉండాలి క్యూఏ డిపార్ట్మెంట్లో. ఫార్మా కంపెనీలోనే క్యూఏ డిపార్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. అది కూడా ఫార్ములేషన్లో చేసిన వాళ్ళకి లేదు, ఓన్లీ ఏపీఐ డిపార్ట్మెంట్ ఏపీఐలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంది, చూసుకోండి. క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ ఎంఎస్సి అడిగారు. ఇంకా డెసిగ్నేషన్ వాళ్ళు ఆఫర్ చేసే డెసిగ్నేషన్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ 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 లెవెల్ కోసం రిక్రూట్మెంట్ తీసుకుంటున్నారు. జాబ్ లొకేషన్ హైదరాబాద్ అని ఇచ్చారు, బట్ ఇది కంపెనీ వచ్చేసి సంగారెడ్డి దగ్గర ఉంది. సంగారెడ్డి నుంచి థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ నుంచి కూడా అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు డైలీ, ఎందుకంటే అక్కడ నుంచి బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి సిటీ నుంచి. ఇంకా సంగారెడ్డి నుంచి కూడా బస్సు ఉంది. ఇంటర్వ్యూ ఫస్ట్ ఇంకా ఫోర్త్ డేట్లో, ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు త్రీ డేస్ ఉంది, సారీ ఫోర్ డేస్ ఉంది ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి నైన్ థర్టీకి మార్నింగ్ నైన్ థర్టీకి నుంచి ఫైవ్ థర్టీ వరకు కండక్ట్ చేస్తున్నారు. ఆ టైంలో మీరు ఇంటర్వ్యూ లొకేషన్కి వచ్చేస్తే సరిపోతుంది. ఇంటర్వ్యూ లొకేషన్ కూడా కంపెనీలోని ప్లాంట్లో పెట్టారు. Venue factory, survey number three four three seven four, Gundlamachanur village, Hatnoor mandal, Sangareddy district, Telangana అని ఇచ్చారు. ఈ లొకేషన్ వచ్చేసి మీరు సంగారెడ్డి ఎవరైనా బస్కి రావాలి అనుకున్న వాళ్ళు సంగారెడ్డికి వచ్చేసి సంగారెడ్డి నుంచి జోగిపేట బస్ ఎక్కారు అంటే డైరెక్ట్ కంపెనీ ముందు ఆపుతారు వాళ్ళు. బస్ స్టాప్ ఉంది, కంపెనీ దగ్గర దిగేసి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. ఒకవేళ బైక్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చేయచ్చు లొకేషన్ పెట్టేసుకొని. ఇది వచ్చేసి H R number nine one double zero one six seven nine one seven అని చెప్పి హెచ్ఆర్ నంబర్ ఇచ్చారు. ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఆ నంబర్ కాల్ చేసి తీసుకోవచ్చు. ఇంకా ఈ కంపెనీలో జాయిన్ అవ్వ అవ్వడానికి బెని అయిన తర్వాత బెనిఫిట్స్ ఏమి ఉన్నాయంటే ఫ్రీ బస్ ఫెసిలిటీ ఉంది, క్యాంటీన్ ఫెసిలిటీ ఉంది. క్యాంటీన్ ఫెసిలిటీ ఫ్రీ కాదు, దానికి అది పేడే, కాకపోతే సబ్సిడైజ్డ్ ఉంటుంది, తక్కువ ఉంటుంది అమౌంట్. ఈఎస్ఐ ఫెసిలిటీ ఉంది, పిఎఫ్ ఫెసిలిటీ ఉంది, ఇంకా ఇయర్లీ బోనస్ ఉంది, గ్రాట్యుటీ ఉంది. ఈ ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు కంపెనీ వాళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఇది సంగారెడ్డి లొకేషన్లో ఉన్న కంపెనీలో ఈ వేకెన్సీ క్యూఏ డిపార్ట్మెంట్కి తీసుకుంటున్నారు. ఫార్మా కంపెనీలో ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో ఏపీఐలో వాళ్ళు మాత్రం ఇంట్రెస్ట్ ఉంటే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. ఇంకొక వేకె ఇంకొక జాబ్ ఆఫర్ వచ్చేసి పిరమల్లో ఉన్నాయి. పిరమల్లో వచ్చేసి ఫస్ట్ సెప్టెంబర్కి, అంటే రేపు ఫస్ట్ సెప్టెంబర్కి ఉన్నాయి. దీంట్లో త్రీ డిపార్ట్మెంట్లో తీసుకుంటున్నారు. క్యూసీ, టీఎస్డి ఇంకా ప్రొడక్షన్, మూడు డిపార్ట్మెంట్లలో రిక్రూట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ జాబ్ ఈ కంపెనీ వచ్చేసి దిగ్వాల్లో ఉంది. జహీరాబాద్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది డిస్టెన్స్. సంగారెడ్డి నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది, ఇంచుమించు ఫార్టీ ఉంటుంది. సిటీ నుంచి రావాలి అంటే కూడా బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి హైదరాబాద్ నుంచి కూడా. హైదరాబాద్ నుంచి రావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు, ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా పిరమల్లో వచ్చేసి production, Q C, T S D, production documentation అని చెప్పి ఫోర్ త్రీ డిపార్ట్మెంట్స్ ఇచ్చారు. ఈ త్రీ త్రీ డిపార్ట్మెంట్స్లో కూడా వీళ్ళు ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కోసమే తీసుకుంటున్నారు. క్వాలిఫి ఎక్స్పీరియన్స్ వచ్చేసి టూ టు సిక్స్ ఇయర్స్ అడిగారు. Two to six years experience ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వచ్చు ఇంటర్వ్యూకి. ఇంకా నంబర్ ఆఫ్ పోస్ట్ పోస్ట్స్ వచ్చేసి థర్టీ వన్ ఉన్నాయి. క్వాలిఫికేషన్ థర్టీ వన్ అని పెట్టారు, కాకపోతే అది టైపికల్ ఎర్రర్ అనుకుంటాను. Number of post thirty one ఉన్నట్టున్నాయి. ఇంకా జాబ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇది కూడా హైదరాబాద్ అంటే హైదరాబాద్ కాదు, ఇది దిగ్వల్ లొకేషన్లో ఉన్నాయి వేకెన్సీలు. దిగ్వల్లో ఉన్న కంపెనీకి. మనకు పిరమల్ హైదరాబాద్లో లేదు, పిరమ్ దిగ్వల్ అనే ఏరియాలో ఉంది అది. ఇంకా ఇంటర్వ్యూ డీటెయిల్స్ ఫస్ట్ సెప్టెంబర్కి nine thirty to four P M ఎక్కడంటే సిటీలో పెట్టారు ఇంటర్వ్యూ. చూడండి location. Venue Piramal Pharma Limited, ground floor, D three T Tech Hub, one dash nine eight by eight by six and seven, Image Garden Road, V I P Hills, Silicon Valley, Madhapur, Hyderabad. ఈ లొకేషన్లో ఉంది. ల్యాండ్మార్క్ వచ్చేసి metro pillar number one seven six seven six five, Muthoot Finance, D three T Tech Hub అని చెప్పి ఇచ్చారు. Registration is mandatory, scan the Q R code. Registration must and షుడ్గా చేసుకోవాలి అను అంటున్నారు. కాకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా కూడా మీరు ఇంటర్వ్యూ లొకేషన్కి వెళ్తే మ్యాక్సిమం ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు, అలా ఏం ఉండదు, మ్యాక్సిమం చేస్తారు హండ్రెడ్ పర్సెంట్గా. మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి please bring your highest educational qualification certificates, three months pay slips and latest increment letter. ఈ డాక్యుమెంట్స్ అనేవి తీసుకెళ్ళండి. మీ లేటెస్ట్ రెజ్యూమ్, ఇంకా highest education qualification certificates, three months pay slips, increment letter, ఇంకా ఉంటే పే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా ఉంటే తీసుకెళ్ళండి.
ఇవి ఫ్రెండ్స్, ఈ టూ లొకేషన్లలో, జహీరాబాద్ ఇంకా సంగారెడ్డి లొకేషన్లలో వేకెన్సీలు అయితే ఉన్నాయి పిరమల్ ఇంకా కోవలెంట్ కంపెనీస్లో ఫార్మా రిలేటెడ్. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అటెండ్ అవ్వండి. టైం లేదు, ఒక టూ డేస్లో మాత్రమే అటెండ్ అవ్వాలి. రేపు సెప్టెంబర్ ఫస్ట్కి వచ్చేసి పిరమల్లో ఉన్నాయి. కోవలెంట్లో ఏమో ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు ఉన్నాయి. త్రీ ఫోర్ డేస్ టైం ఉంది. ఆ ఫోర్ డేస్లో ఎప్పుడైనా అటెండ్ అవ్వచ్చు మీరు సంగారెడ్డి దగ్గర కంపెనీలో. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇలాంటి జాబ్స్కి రిలేటెడ్ వీడియోస్ రెగ్యులర్గా తీసుకొని వస్తూ ఉంటాను. ఎవరైనా జాబ్ చేయాలి, ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పి అనుకున్న వాళ్ళు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ ఇలాంటివి తీసుకొని వస్తూ ఉంటాను. మీకు అవకాశం ఉంటే జాబ్ని గ్రాప్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఈ రెండు జాబ్ నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన లింక్ కూడా నేను కామెంట్ బాక్స్లో పెడతాను. అక్కడ నుంచి మీరు ఈ లింక్ ఓపెన్ చేసుకొని చూడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.